హాయ్ అండి, welcome to my channel SAMEERA'sLIFE. ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే నాకు ఈ కొన్ని రోజులు అయితే ఏందండి, ఒక 2 మంత్స్ అయింటుంది కొంచెం skin care అయితే తగ్గిపోయింది ఇంట్లో. లేకపోతే రోజు నేనైతే రొటీన్గా నైట్ అయితే skin care చేసేదాన్ని. ఇంకా ఈ మధ్యకాలంలో పర్పుల్లోన మనకి రకరకాల ఐటమ్స్ అయితే ఆఫర్స్లో అవైలబుల్ ఉన్నాయి కదా, కాబట్టి నేనైతే ఈ కొన్ని ఇయర్స్గా అయితే అప్లై చేశాము. ఇంతకుముందు లేదులేండి, మనకి బ్రాండ్ అంటే ఒకటే ఒకటి ఫేర్ అండ్ లవ్లీ అన్నమాట. మనం టీనేజ్లో ఫేర్నెస్ క్రీమ్స్ స్టార్ట్ చేసే టైంలో ఒక్కటే ఒక బ్రాండ్ ఫేర్ అండ్ లవ్లీ ఉండేది, అది అందరికీ తెలిసిందే. మరి నాకు తెలిసి అయితే మా ఊర్లో అదే దొరికేది అన్నమాట. అది చిన్న ప్యాక్ 5 రూపీస్ ప్యాకే దొరికేది. ఇంకా వేరే ఊరికి వచ్చి అయితే ట్యూబ్ అయితే దొరికేదిలేండి. మాకు అందుబాటులో ఉండేదైతే అదే వాడేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు కదండి, ఇంకా చాలా రకరకాలు పేర్లు చెప్పుకోవడానికే మనకి సరిపోతుంది. ఇంకా అలా అని పర్పుల్లోనైతే ఇప్పుడు నైట్ క్రీమ్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. అందులో నేనైతే ఒకటి ఆర్డర్ పెట్టాను, వచ్చింది కూడా, అప్లై చేయలేదండి, యూజ్ చేయలేదన్నమాట. ఇప్పుడు దానికైతే టైం వచ్చేసింది. ఎందుకంటున్నారా, ఎంత డల్గా మారిపోయిందో చూడండి. మీరు కూడా గమనించే ఉంటారు, వీడియోస్లో చూస్తూ ఉండింటారు. చాలా డల్ అయిపోయింది. ఎండకి అటు ఇటు బాగా తిరిగాను, గాలికి జర్నీ కూడా ఉంటే ఇంకా ఏమవుతుంది చెప్పండి. ఇంకా మీకు కూడా తెలిసిందే కదా, స్కిన్ డల్ అయిపోతుంది అన్నమాట. అలానే హీట్ కారణంగా ఈ గుల్లలు చూడండి, పింపుల్స్ ఎక్కడో ఇక్కడ అక్కడ వస్తే బాగుంటుంది చూడండి, అసలు చూడడానికే బాగోదు, అసహ్యంగా ఉండే ప్లేస్లో వస్తాయన్నమాట. పింపుల్ అయితే చూడండి ఎంత లావుగా వచ్చిందో, ఇటు సైడు అటు వచ్చేసాయన్నమాట. ఇంకా అందుకే skin care అయితే స్టార్ట్ చేశాను. అదేంటనేది చాలామంది సెలబ్రిటీస్ అయితే చూపిస్తున్నారు, నేనే ఫస్ట్ ఏం కాదు. అది ఎలా పని చేస్తుందా పని చేయదా అని నేనైతే జెన్యున్గా చెప్పాలనుకున్నాను. ఇప్పుడు ఒక 4 డేస్ అయింది అప్లై చేయబట్టి, ఇంకా కొన్ని రోజులు అయితే వెళ్ళాలి కదా, 4 డేస్కే ఏ రిజల్ట్ అయితే రాదు. వాళ్ళు ఫిల్టర్ పెట్టి చూపిస్తుంటారని అనుకుంటాను. నేనైతే అలా కాదండి, అది చేస్తుందా యూజ్ అవుతుందా లేదా అనేది నేను ట్రూగా అయితే చెప్తానండి. ఇప్పుడు 4 డేస్ అయింది, నిదానంగా ఒక 15 డేస్ అప్లై చేసిన తర్వాత నేనైతే షార్ట్ పెట్టేస్తాను, పోస్ట్ చేస్తాను. వాటితో పాటు మనమైతే ఇంట్లో హోమ్గా మనం చిన్న చిన్నవి తీసుకోవాల్సి ఉంటుంది. ఒకటే అండి, ఏం ఎక్కువ అవసరం లేదు. డైలీ ఒక బీట్రూట్ జ్యూస్ తాగామంటే ఖచ్చితంగా లోపల నుంచి స్కిన్ అయితే కొంచెంలో కొంచెమైనా రిపేర్ అవుతుంది. మనం ఏం సమీరా బీట్రూట్ జ్యూస్ తాగితే ఫుల్ ఫేర్ అవుతారా, తమన్నాలాగా అవుతారా అని అనుకోవద్దు. మన హెల్దీ స్కిన్ ఎలా ఉంటుందో ఫస్ట్లో అలా అన్నమాట. కొంచెం రిపేర్ అవుతూ వస్తుంది. నా కలర్ నాకు వస్తే చాలండి, నేను తమన్నాలాగా మారిపోవడం అవసరం లేదు. కొంచెం డల్గా మారిపోయింది, ఆ డల్నెస్ అయితే కొంచెం పోయి అయితే బెటర్గా మారుతుందండి. డైలీ తాగామంటే ఏదైనా మనం మెయింటైన్ చేసే దాంట్లో ఉంటుంది. ఒకరోజు తాగి 2 రోజులు ఆపేసామంటే ఏం రిజల్ట్ అయితే ఉండదు కదా, ఏదైనా చేస్తేనే యూజ్ ఉంటుందన్నమాట. ఈరోజైతే బీట్రూట్ జ్యూస్ అయితే తాగాను నేనైతే. థర్డ్ డే క్రీమ్ అప్లై చేయబట్టి 4 డేస్ అయింటుంది. నైట్ పడుకునే ముందు ఫేస్ వాష్ చేసుకొని అప్లై చేస్తున్నాను. అదేంటో చూసేయండి మీరు కూడా. ఇదండి వీడియో వచ్చేసి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని లాస్ట్ దాకా చూసి లైక్ అండ్ షేర్ చేయండి. ఇలాంటి చిన్న చిన్న ఎక్కువ లెంత్ లేకుండా 3-5 మినిట్స్లోనే నేను ఫినిష్ చేయడానికి అయితే ట్రై చేస్తానండి. Bye bye, thank you for watching this video. Bye అండి. ఇదండి, చాలామంది సెలబ్రిటీస్, యూట్యూబర్స్ చూసే ఉంటారు మీరైతే రీల్స్లో ఈ నైట్ క్రీమ్ అప్లై చేసుకునే విధానం ఏమేమి ఉంటుందని చెప్పే ఉంటారు. నేను కూడా తెప్పించాను, నేను కూడా ట్రై చేస్తానండి ఎలా ఉంటుందో. వాళ్ళు బిఫోర్ ఆఫ్టర్ అయితే చూపిస్తూ ఉన్నారు. మళ్ళీ మనం ట్రై చేసిన తర్వాత ట్రూగా ఎలా ఉంటుందో చెప్తానండి. నేనైతే ఏ ఫిల్టర్ పెట్టుకోకుండా చూపిస్తాను మీకైతే. DERMDOC హానెస్ట్ సైనిక్ అండి. 2% కోజిక్ యాసిడ్ ఉంటుందంట. అలానే మన స్కిన్ని బ్రైట్నింగ్ రిపేర్ చేస్తుంది. గ్లోఫాజన్ formula with niacinamide alpha arbutin అని ఇచ్చారు. Night cream all skin type offs వాళ్ళకైతే ఇది మంచిగా పనిచేస్తుందని అయితే ఇచ్చారండి. చూద్దాం ఎలా పనిచేస్తుందో. ఒక 15 డేస్ అప్లై చేసిన తర్వాత మీకైతే ఎలా ఉంటుందో చెప్తాను ఫ్రెండ్స్. చూస్తూనే ఉండండి మన ఛానల్ని. Bye bye.